ఏంటంటే ఇక్కడ జనవాణి దగ్గరికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
ఆ.
ఏంటండి ఏ సమస్య?
ఈ ఇరవై ఇరవైలో రెండు వేల పదహారులో మా అమ్మగారి దెత్తండి. భూమి మీద ఉన్నాం, బ్యాంకులో అప్పు ఉంది, శిస్తులు కడతాను. ఇరవై ఇరవైలో వైఎస్ఆర్ పార్టీ సర్పంచి ఆన్లైన్లో ఈఆర్ఓ సర్టిఫికేట్ తీసుకొని నాలుగు రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. ఇప్పుడు అడిగితే మీరు కోర్టుకు వెళ్ళాని అంటున్నారు చాట్రా ఎంఆర్ఓ గారు. అదండి పరిస్థితి. నా దగ్గర మొత్తం పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయండి. యాభై ఒకటి డాక్యుమెంట్ అండి మాది. పంతొమ్మిది వరకు శిస్తులు కట్టామండి, బ్యాంకులో అప్పు ఉందండి.
అడిగితే మీరు కోర్టుకి కోర్టుకి వెళ్ళమన్నారు.
కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నారండి. మా అమ్మగారు డెత్ సర్టిఫికేట్ పెట్టుకొని ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ పెట్టుకునే లోపల ఆన్లైన్లో వేరే నెంబర్కి లింక్ చేసి ఇరవై రెండు సెంట్లు డెబ్బై మూడు సెంట్లు చేశారండి. సర్వే నెంబర్ రాంగ్ లింక్ కలిపి ఆన్లైన్లో మార్చి పదకొండు సున్నా ఐదు మా అమ్మగారి పాస్బుక్ అండి.
ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఎవరైనా
ఏముంది, గ్రామ సర్పంచ్ అండి, వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ ఎనభై ఆరు సెంట్లు కొనుక్కొని ఈఆర్ఓ దాన్ని తొంభై ఆరు సెంట్లు ప్లస్ ఇరవై సెంట్లు కల్పిస్తే రిజిస్ట్రేషన్లో నాలుగు చేసుకున్నారండి. చేసుకొని భూమి కూడా దౌర్జన్యంగా దా తుంతున్నారండి. వచ్చి మీదకి వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాను నేను.
కేసు పెడితే ఏమన్నారు?
కోర్టుకి వెళ్ళమని చెప్పారు. అమ్మగారు చచ్చిపోతే భూమి మాకు రాకుండా వాళ్ళు చేసుకోవడానికి రెవెన్యూ శాఖ వాళ్ళు ఈఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల ఇది జరిగిందండి. ఇది ఎంఆర్ఓ గారిని అడిగితే ఈఆర్ఓ ఇవ్వకూడదు, ఇది ఇది ఎలా జరిగిందో నాకు తెలియదు, కోర్టుకి వెళ్ళాను అంటున్నారు.
సమస్య పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే
ఈ ఫైనల్ ఆయన గారి దగ్గరికి వెళ్తేనే అవుద్దనే వచ్చేవండి ధైర్యంతో మేము.
అవుతుందంటారండి? ఏంటండి అంత నమ్మకం ఏంటి ఆయన?
రెండు వేల పంతొమ్మిది నుంచి మేము ఉన్నామండి ఫీల్డ్లో. ఆయన గారు చేసేది న్యాయం చేస్తారని వచ్చేవండి మేము,
చేస్తారంటారు?
గ్యారంటీ గారు.